గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః. జగద్గురుదేవ యోగేంద్ర దాస్ మహారాజ్ కీ జయ హో. నా గురువర్యులైన సద్గురు యోగేంద్ర దాస్ మహారాజు హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథుల సన్నిధానంలో తిరిగి మహోన్నత తపస్సు చేసిన కారణ జన్ములు. ఆయనకి నాకు ఒక టైంలో అనుకోకుండా పరిచయం ఏర్పడి ఆ శ్రీకృష్ణ భగవానుడు మంత్ర ఉపదేశం చేశాడు. శ్రీమన్నారాయణ అనుగ్రహంతో శ్రీ శ్రీగిరి Veljipur Veljipur శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానంలోకి వచ్చి చక్కగా ఆ గురువార్యులైన సద్గురు యోగేంద్రదాస్ మహారాజుని నేను నమస్కరించుకుని ఇక్కడ కూర్చుని, ఏంటి ఈ ప్రశాంతమైన వాతావరణం చాలా చక్కగా ఉన్నదే, ఇక్కడ ధ్యానం జపం చేసుకోవటం బాగుంది కదా అని చెప్పి ఆ శ్రీకృష్ణ భగవానుని మంత్రం జపం చేస్తూ లక్ష్మీ నరసింహస్వామి కూడా చాలా ఇష్టం నాకు. ఆ స్వామివారి మంత్రం జపం చేసుకుంటా కూర్చున్నాను. నాకు అనుకోకుండా ఆనందం అనుభూతి కలిగి నాకు ఎంతో ఆనందం కలిగింది. ఇక్కడ పూర్వాన్ని దేవాలయం నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పం చేసుకుని ఇక్కడ శిల్పాలు చెక్కి పూర్తి కాకుండానే దీని అభూ అభూతి కల్పితాలు చెప్పి ఇది కాదు నరసింహస్వామి ఇక్కడ భంగపడ్డాడని చెప్పి ఇక్కడ కొలని ఉంది, ఎవరో ముట్టుకున్నారు నీళ్లు, ఇక్కడ కాదని చెప్పేసి అభూతి కల్పితాలు పెట్టి ఇక్కడ గుడి క్షేత్రం కట్టకుండా నిర్మాణం చేయకుండా అడ్డుకు తగిలారు పాపం. కానీ ఆ రోజున ఒక రోజున నేను వచ్చి ఇక్కడ హోమం చేసుకున్నాను. అప్పుడు నా మనసులో కలిగింది ఇది పూర్తి సంకల్పం అవుతుందని చెప్పేసి అన్నాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తారీఖున ఈ గుడి నిర్మాణం స్టార్టింగ్ చేశారు. ఆ అబ్బాయి పేరు తిరుమల. వాళ్ళ తాతగారు ముత్తాతల పాపం చాలా మహానుభావులు. వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకులు. వాళ్ళ తాతగారు ఈ నిర్మాణం చేయాలని దేవాలయాన్ని మంచిగా చక్కగా శిల్పాలను చెక్కి అక్కడ పెట్టాడు. ఒక రాయి మీద చూశాను. ఆ రోజునే మా గురువార్యుల సద్గురు యోగేంద్రదాస్ మహారాజుని నేను నమస్కరించుకుని అనుకున్నాను, ఇది క్షేత్రం పుణ్యక్షేత్రంగా అవుతుందని, మహాపుణ్యక్షేత్రం అవుతుంది, రెండో యాదగిరి గుట్టలాగా అవుతుంది, గొప్ప పుణ్యక్షేత్రం అవుతుంది చెప్పి ఆ రోజునే అన్నాను నేను. అది చక్కగా ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా దాతలు ముందుకు విచ్చేసి తమ సంకల్పం చేసుకుని భగవంతుడికి మనం రాముడు వారధి కట్టినప్పుడు రాముడు వారధి కట్టినప్పుడు శ్రీరామచంద్రమూర్తికి వానరుల సైన్యం కూడా సహాయం చేశారు. ఉడతా భక్తితో ఒక ఉడతెల్లి రాముడికి సాయం చేస్తే శ్రీరామచంద్రమూర్తి ఆ రోజున ఉడతను కూడా ఇలాగ స్పర్శ చేశాడు. అంటే కారణం ఏంటంటే ఉడత భక్తి అనేది అంత గొప్పది. మనకి ఇక్కడ తోసినది భగవంతుడు అందరికీ కలవాడే. భగవంతుడు శ్రీ లక్ష్మీనారాయణులు ఈ జగత్తుకే మాతాపితలు. ఈ భూదేవి మాత, వరాహస్వామి ఈ మనకి సకల శరాసృష్టిలో వీళ్ళు మనకి తల్లిదండ్రులు. భక్త ప్రహ్లాదుడు పిలవగానే పలికేటువంటి వాడు లక్ష్మీ నరసింహస్వామి. మీ మీరందరూ కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించి ఎందరో మహానుభావులు కూడా లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఎందరో ఉన్నారు. సమరు దాతలు ఎవరైనా ముందుకు విచ్చేసి ఈ శ్రీ లక్ష్మీ శ్రీ వెల్జపూర్ అక్కడ ఇప్పుడు ఆ కింద ఉన్నది స్వామివారి వెలిసిన బండ కింద బండ పైన వెలిసిన స్వామివారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇది జక్కులు నరసయ్య అనే ఆయన వీళ్ళ తాతగారు జక్కులు తిరుపతి ఆయన మనవడు చాలా సంకల్పంతో చేసుకుని దృఢ సంకల్పంతో స్వామివారిది ఎలాగైనా గుడి నిర్మాణం చేయాలని తన మనసులో సంకల్పం చేసుకున్నాడు. అప్పుడు నేను ఇక్కడ వచ్చి మా గురుదేవులైన సద్గురు యోగేంద్ర దాస్ మహారాజు నమస్కరించుకొని అనుకున్నాను, నువ్వు ప్రారంభించవయ్యా, స్టార్ట్ చేస్తే చక్కగా భక్తులందరూ నీకు సహాయం సహకారం అందిస్తారని చెప్పేసి అన్నాను. ఎవరైనా భక్తులు దాతలు ముందుకు విచ్చేసి తమ దాతలు ఎవరైనా విరాళాలు ఇచ్చినా సో వాళ్ళ యొక్క పేర్లు శిలాఫలకం మీద పేర్లు లిఖించబడుతుంది. ఎవరైనా రావచ్చు. మనకి హైదరాబాద్ నుంచి ఇక్కడికి నూట ఇరవై కిలోమీటర్ల దూరం, సిరిసిల్లాకి తంగళ్ళపల్లి నుంచి పదహారు కిలోమీటర్లు. ఇక్కడ కొత్తగా రైల్వే లైన్ పడుతుంది. చక్కగా రెండు సంవత్సరాల్లో ఇది రైల్వే లైన్ కూడా ఓపెన్ అవుతుంది. మూడు కిలోమీటర్ దూరంలో ఉంది. చక్కగైన పుణ్యక్షేత్రం. ఇంత పరిపూర్ణమైనటువంటి పుణ్యక్షేత్రం ఇంకెక్కడా ఉండదు. తొందరలోనే శ్రీగిరి శ్రీగిరి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం కూడా యాదగిరి గుట్ట అంత గొప్ప క్షేత్రం అవుతుందని మా గురుదేవులైన సద్గురు యోగేంద్రదాస్ మహారాజుని నమస్కరించుకుంటున్నాను. నాకు అక్షరాల కనపడుతుంది, ఇది జరుగుతుందని నాకు తెలుసు. ఇంతవరకు నేను ఎంతో మందికి జ్యోతిష్యం చెప్పాను, కానీ నాకు ఏ రోజు నేను పబ్లిక్ యాడ్ చేసుకోలేదు. కారణం ఏంటంటే నాకు ఇష్టం ఉండదు. ఈ రోజు వరకు ఎందరో చేసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు నా కన్సల్టెంట్ చేయొచ్చు, మీరు చెప్పొచ్చు. నేను దీని గురించి నిజంగా చెప్తున్నాను. శ్రీగిరి లక్ష్మీనరసింహస్వామికి దయచేసి భక్తులందరూ తమ దాతలు ఎవరైనా విరాళాలు ఇచ్చిన సో తమ పేర్లు ఈ శిలాఫలకం మీద లిఖించబడుతుంది. తమ దాతలు ముందుకొచ్చి స్వామివారికి విరాళాలు ఇవ్వాలని చెప్తున్నాను. ఈ ఈ తిరుపతి అనే అబ్బాయి ఎంతో కష్టపడి తాను పాపం తన రూపాయలు కష్టపడి ఇదంతా పెట్టుకుని ఈ ఆలయానికి గర్భాలయం ఇది. ఈ గర్భాలయం నిర్మాణానికి ఈ శిలాలతో ఈ శిల్పాలతో ఇక్కడ ఈ క్షేత్రాన్ని ఇక్కడ ఏది సిమెంట్ కట్టకుండా శిల్పాలు శిల్పాలు చెక్కిన యొక్క శిల్పాలతో ఇక్కడ నిర్మాణం చేస్తున్నాడు. ఇది గర్భాలయం. ఈ గర్భాలయం నుంచి ఇది అంతరాలయం ఉంటుంది. ఈ అంతరాలయానికి ఈ అంతరాలయం ఇక్కడ జరుగు నిర్మాణం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ కనిపించేది ఈశాన్యంలో వచ్చి కొలను ఉంటుంది. చక్కగా అక్కడ క్షేత్రంలో చాలా బాగుంటుంది. వీళ్ళ తాతగారు నిర్మాణం చేసింది. ఫలకాలు ఇక్కడ ఉన్నాయి పై తాతయ్య గారి
ఇక కింద.
ఇక్కడ.
కింద ఇవి అన్నీ ఇవి అవే ఇవి దీనికి బేస్కి పెట్టిన.
ఆయన అప్పుడు శిల్పాలని ఎన్నో చెక్కించి ఈ గుడి నిర్మాణం చేయాలని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళ యొక్క మనవడు ఈ ఈ బేస్మట్టంలో లేపిన చోట ఆ శిల్పాలు అన్నీ పెట్టి దీన్ని లేపాడు. కొంతమంది దీనికి క్షేత్రానికి కావాలని అడ్డు పెట్టారు. ఎవరు అడ్డు పెట్టలేరు, అది జరగని పని. జయ గురుదేవ యోగేందర్ దాస్ మహారాజ్ కీ జయ హో.
జై
నా గురుదేవులైన సద్గురు యోగేందర్ దాస్ మహారాజు హరిద్వార్లో ఉంటారు. ఆయన శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ భగవాను పూజించిన వాళ్ళు. పన్నెండు వందల యాభై సంవత్సరాల పూర్వం నా గురువారిలైన నా గురుదేవులతో నా అక్షరాల నా వాక్కు బ్రహ్మవాక్కు అవుతుంది అని నా గురుదేవులు నా చేత పలికించారు. ఆ సూర్య భగవానుడు సాక్షిగా చెప్తున్నాను. జయ గురుదేవ యోగేందర్ దాస్ అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు, ధన కనక వాహన ప్రాప్తిరస్తు, గృహ ప్రాప్తిరస్తు, ఉద్యోగ వ్యాపార అభివృద్ధిరస్తు. చక్కగా ఈ తిరుపతి ఈ అబ్బాయి అని తిరుపతి అబ్బాయి అని చాలా కష్టపడి తాను కింద నుంచి ఎన్నో కష్టాలు పడి పళ్ళు కొట్లు పెట్టుకుని పండ్లు అమ్ముకుంటా వ్యాపారం చేసుకుంటా ఆ వ్యాపారంలో ఉన్న రూపాయిని జాగ్రత్తగా దాచిపెట్టి ఈ గుడి నిర్మాణాన్ని స్టార్ట్ చేశారు. ఈ దాతలు ఎవరైనా ముందుకొచ్చి క్షేత్రానికి దాతలు విరాళాలు ఇచ్చిన సో ఈ మీకు పేర్లు శిలాఫలకం మీద లిఖించబడుతుంది. జై శ్రీగిరి లక్ష్మీ నరసింహస్వామికి జై.
స్వామికి జై,
జగద్గురుదేవ ఆదిశంకరాచారికి జై.
జై,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై భక్త ప్రహ్లాద జగద్గురుదేవ రాఘవేంద్ర స్వామి.
నమో నమ. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాలు, శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ మిత్రులందరికీ మరొకసారి సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఇట్లు నా పేరు కేఎల్పి శర్మ. నా పేరు కేఎల్పి శర్మ. నాది షాపూర్ నగర్, ఐడియా జీడిమెట్ల. నేను జ్యోతిష్ శాస్త్రాన్ని, వాస్తు శాస్త్రాన్ని ఈ యొక్క పరిశోధన చేసి చూశాను. చక్కగా వాస్తు ప్రకారం చక్కగా బాగుంది. ప్రకృతి చుట్టూ సంపదతో నిండిపోయింది. చాలా అద్భుతంగా ఉంది ఈ క్షేత్రం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనశ్శాంతి దొరుకుతుంది, ఆత్మ అను ఆనందం అనుభూతి దొరుకుతుంది. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నా ఎవరైనా మీరు మీ యొక్క తెలుసుకోవాలంటే నా నెంబర్ సంప్రదించండి.
కి జై
Nine three nine two zero four two nine zero eight. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
కి జై. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.